మాత్రాహ స్పర్శాహ అని ఇంద్రియానికి ఒక మంచి గుర్తింపునిచ్చారు స్వామి. చాలా గొప్ప విశేషం అది. మాత్రలు అంటే కొలతగలది అని అర్థం. కొలతగలదట ఇంద్రియం. అక్కడ ఇంద్రియం ఏం కొలతగలది అంటే వినికిడి శక్తి అనే కొలత ఉందని మనం అనుకుంటాం. ఆఘ్రాణ శక్తి అనే కొలత ఉందని మనం అనుకుంటాం. చూపు చూడటం దర్శన శక్తి అనే కొలత ఉందని మనం అనుకుంటాం. స్పర్శ శక్తి అనే కొలత ఉందని మనం అనుకుంటాం. రసన శక్తి అనే శక్తి ఉందని మనం అనుకుంటాం. కానీ ఈ కొలతలు దాని కొలత అది కాదు. ఎందుకంటే ఇంద్రియాలు, ఈ మానవ దేహం కూడా అపరా ప్రకృతిలో భాగమే. అపరా ప్రకృతి అంటే ఈ పంచమహాభూతాత్మక సృష్టిని అపరా ప్రకృతి అంటాం. దేహం కూడా అపరా ప్రకృతి. అపరా ప్రకృతి యొక్క సూత్రం ఏమిటి అంటే అది స్పష్టంగా సృష్టి రచనను అనుసరిస్తుంది, ఎక్కడా తప్పిపోదు. గడి తప్పకుండా సృష్టి రచన అనుసరించగలిగింది అపరా ప్రకృతి. ఆ అపరా ప్రకృతి యొక్క రచనయే ఈ దేహం. దేహి పరాప్రకృతి. దేహాన్ని వాడుకునే దేహి పరాప్రకృతి. అంటే ఇప్పుడు అపర అన్నప్పుడేమో దానికి పాలన పూరణ అవసరం లేదు, అది యాజ్ పర్ డిజైన్ పనిచేస్తుంది. దానికి పాలన చేసుకొని మళ్ళీ ప్రవర్తనలో అది ప్రవృత్తి రావటము, ఆ ప్రవృత్తిని నిగ్రహించటం దానికి అక్కర్లేదు. ప్రవర్తన ప్రవృత్తే లేదు దానికి. అంత స్పష్టమైన రచన అపరా ప్రకృతి. ఈ పంచమహాభూతాత్మక సృష్టి మనకు చుట్టూ కనిపించేది కూడా అంతే స్పష్టమైంది. అట్లాగే ఉంది ఈ దేహం కూడా, దేహంలో ఇంద్రియాలు. కనుక ఇది అపరా ప్రకృతి కనుక చాలా స్పష్టంగా ఉంటుంది. కాబట్టి ఇంత తేజస్సును వాడుకునేటప్పుడు ఎట్లా ఉండాలి? పదునైన కత్తిని వాడుకునే వాళ్ళలాగా ఉండాలి. మనిషి ఇప్పుడున్న స్థితికి మనిషి దేహం ఏమీ అక్కర్లేదు. వాడి బుద్ధులకి వాడి చేష్టలకి కుక్క దేహం ఇచ్చినా వాడికి సరిపోతుంది, అది మ్యాచ్ అవుతుంది వాడికి. కానీ ఈ జీవుడు మనిషి దేహాన్ని ఎందుకు పొందాడు? వాడు ఈరోజు నాకు ఇదంతా వద్దంటున్నాడు. కానీ అసలు ఒక ఇన్ని 84 లక్షల జీవరాశులు అని చెప్తాం, వదిలేసి మనిషి ఇక్కడికి ఎందుకు వచ్చాడంటారు? నేను అన్న పలకరింపుకు ఆ దేహం సరిపోలేదు వాడికి. వాడు నేను అన్న పలకరింపులో ఎదుగుతున్నవాడు. ఆ ఎదుగుతున్న సంస్కారానికి పశుపక్షాదుల దేహం సరిపోలేదు. అందుకే మానవ దేహానికి వచ్చాడు. సృష్టి రచన క్రమం అంత గొప్పది.